ప్రపంచంలో ఉన్న కులాలకి, ప్రపంచంలో ఉన్న మతాలకి, ప్రాంతాలకి సంబంధించిన ఒక ఇప్పుడు ఈరోజు మనకి రాజ్యాంగం ఎలా ఉందో అలాంటి వ్యక్తి మన అంబేద్కర్ గారు. ఈ ఆస్తులు కాపాడటంలో ప్రతి ఒక్కరు కూడా భవిష్యత్తులో కూడా ఈరోజు మనం చేసిన ప్రయత్నము భవిష్యత్తు తరాలకు ఉపయోగపడేదానికి ఉంటుంది. ఈరోజు నలుగురు మనుషులు, ఐదు మనుషులు కొట్లాడినారు, కానీ ఐదు మనుషులు వారితోనే ముడిపట్టలేదు. మన అందరికీ షేర్ చేశారు. ఇది మా ఒక్కరిది కాదు బాధ్యత, ఈ బాధ్యతలు మీరు అందరూ కూడా పంచుకోండి అని చెప్పేసి ఈరోజు వాళ్ళు మన పని ఇచ్చినప్పుడు మనము భవిష్యత్తులో కూడా రాబోయే రోజుల్లో కూడా ఈ ఆస్తులు కాపాడే బాధ్యతని తీసుకోవాలా. అదేవిధంగా దీనికి ఒక కమిటీ చేసినాము. ఆ కమిటీ కూడా గ్రూప్ని తయారు చేస్తా ఉన్నారు, మన వాళ్ళు రెడీ చేసినారు. ఆ గ్రూప్లో మెసేజ్ పెట్టిన తర్వాత ఇమ్మీడియట్గా ఎన్ని పనులున్నా ఉన్నా ఖచ్చితంగా వచ్చేదానికి ప్రయత్నం చేయాలి. మనమేమనుకున్నాము, ఒక్కొక్కరు 5 మందిని తయారు చేసుకునేదానికి ఒక సైన్యంలాగా ఉండాలనేది మన కాన్సెప్ట్, మా అభిప్రాయం కూడా అదే. ఇలా ఉంటేనే భవిష్యత్తులో కూడా మన ఉనికిని సాగుకోవడానికి ఉపయోగపడుతుంది. లేకపోతే ఇలా ప్రాంతాలకి, కులాలకి, మతాలకి, పార్టీలు కూడా అతీతంగా అందరూ ముందుకు వచ్చిన దానికి మళ్ళీ ఒకసారి మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, ఇలాంటి వాతావరణాన్ని మనం సృష్టించుకుంటే తయారు చేసుకోగలిగే అంబేద్కర్ గారి సైన్యాన్ని తయారు చేసినారు, ఒక రాజ్యాంగం ఇచ్చినాడు. దాని ప్రకారంగా మనం కూడా రాజ్యాంగాన్ని అనుసరిస్తూ చట్టాన్ని అనుమతించుకొని మనము సైన్యాన్ని రెడీ చేసుకుని భవిష్యత్తులో ఒక పెద్ద ఉద్యమం తీసుకురావాలని చెప్పేసి కూడా ప్రయత్నంలో భాగంగా మీకు అందరికీ కూడా చెప్తున్నాను. దాన్ని అనుసరిస్తారని చెప్పి కూడా మనసారా కోరుకుంటూ విరమించుకుంటున్నాను.
సమస్య ఎప్పుడైనా ఏ డిస్టర్బెన్స్ ఏదైనా వస్తే కూడా, ఏదైనా సమస్యలు ఉంటే కూడా, ఏదైనా సమస్యలు ఉంటే కూడా మన దృష్టికి తీసుకొస్తే మనం ఆ సమస్య పైన మనం పోరాటం చేసి మనం న్యాయం చేద్దాం.
రవి 2 నిమిషాలు మాట్లాడు. రవి సార్ 2 నిమిషాలు మాట్లాడు. రవి సార్ మాట్లాడు.
ఇప్పుడు మనం కూడా కమిటీ చేసినాము. ఇప్పుడు కమిటీ కూడా చేసినది ఎందుకంటే కమిటీ అభివృద్ధి మాత్రమే కాదు, ఏ గ్రామంలో, ఏ పంచాయతీలో ఏ సమస్య వచ్చినా ఆ భవనాల అభివృద్ధి కమిటీ అనేది ప్రాసెస్ చేస్తూ ఉంటుంది. స్పందిస్తాము. స్పందించిన వెంటనే ఎక్కడెక్కడ ఏ అధికారి దగ్గరికి వెళ్ళాలో, ఏ సమస్య ఉండదో, గ్రామ స్థాయిలో ఉన్న వ్యక్తుల మధ్య ఉన్న తగువులు కూడా తీర్చేదానికి మనం అందరూ కూడా సంకల్పంగా ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక అభివృద్ధి కమిటీ అనేది భవనాల కోసం కాదు, గోడ కట్టేది కాదు, బిల్డింగ్ వేసేది కాదు. మనకు సంబంధించిన ప్రతి ఒక్క సమస్యని అధ్యయనం చేస్తూ దాన్ని ముందుకు తీసుకునేదానికి ఇక ఇంతకు ముందు ఉండేది పరిస్థితులు వేరు. ఇప్పుడు పెద్ద ఎత్తున అందరూ కూడా ఒక మంచి సంకల్పంతో ఒక కమిటీ ఏర్పాటు చేసి ఈరోజు దాన్ని మీ ముందుకు ఉంచుతున్నాము. దాన్ని మీ ముందర, ఎందుకంటే మేము రిటైర్డ్ స్టేజ్లో ఉన్నాం, దాన్ని బరువు బాధ్యతలు తీసుకోవాల్సింది మీరు యువకులను మాకు ముందు నుంచి ఉండాలా.
నేను ఒక మండలానికి ప్రతినిధి.
ఏ సమస్య వచ్చినా కమిటీ దృష్టికి తీసుకురండి. ఆ కమిటీలో అందరినీ కూడా చేర్పిస్తా ఉన్నాం కాబట్టి ఏ సమస్య వచ్చినా వ్యక్తిగా తీసుకోవద్దండి. వ్యక్తిగా తీసుకుంటే బలం లేదు, ఒక శక్తిగానే తీసుకుందాం మనం. ఆ శక్తిగా తీసుకున్న తర్వాత ఆ ఫలితాలు ఉంటాయి. వ్యక్తిగా తీసుకున్నామనుకో, ఇది నా సమస్య కదా, నేను కమిటీ దృష్టికి ఎందుకు తీసుకెళ్ళేది, మొహమాట పడాల్సిన అవసరము లేదు. సమిష్టిగానే నిర్ణయాలు చేస్తాం, సమిష్టిగానే ఉద్యమం చేస్తాం. ఓకేనా? అందరికీ ఒకటే కదా.
నా అట్లే ఈ కమిటీ తాత్కాలికం అని చెప్పిండా. వెనక బయట కొంతమంది వాళ్ళ పేరు లేదా, వీళ్ళ పేరు లేదా, మా పేరు లేదా అని ఇబ్బంది పడుతున్నారు. అందరూ వచ్చిన తర్వాత.
మొన్ననే చెప్పినాం మేము, ఇది తాత్కాలిక కమిటీ వేసినాం. వచ్చిన వాళ్ళకి మేము అనౌన్స్ చేసినాము. రాబోయే రోజుల్లో ఒక మంచి కుర్రోల్ని ఈ కమిటీకి ఎన్నుకొని నాయకత్వాన్ని వాళ్ళ చేతులు పెట్టాలని చెప్పేసి కూడా భావించుకుని ఆ రోజు తాత్కాలిక అడగ కమిటీ చేసినాం. ఇది పర్మనెంట్ కమిటీ కాదు. రేపు ఎవరైనా నాయకత్వములో మేముంటాము. దీనికంటే కావాల్సింది ఏమంటే నాయకత్వం వచ్చే లక్షణాలు ఉండాలి, బాగా ఉద్యమించే మనస్తత్వం ఉండాలి. అంతేకాని కమిటీలో ప్రెసిడెంట్గా ఉండి ఏమి చేయలేక ఏడేసిన బొమ్మలు అక్కడే ఉంటే ప్రయోజనం ఉండదు. ఏ ప్రయోజనం లేదు. ఉద్యమించాలా. ఒక వృక్షం అంటే ఒక కొమ్మతోనే ఉంటే ఇది ప్రాబ్లం లేదనేది. అదే వృక్షం అనేది కొమ్మలు విడిస్తే ఒక 10 మందికి ఉపయోగపడుతుంది, వందలాది మందికి ఉపయోగపడుతుంది కదా. అదే ఇది మన కమిటీ కూడా. అందుకే మిత్రులారా, ఇది తాత్కాలిక కమిటీని. భవిష్యత్తులో అందరూ కూడా ఒకసారి కనీసము మండలం నియోజకవర్గంలోని మండలంలో మన గంగవరం మండలంలో కూడా ప్రతి గ్రామానికి వెళ్ళి కూడా ఒకసారి మీటింగ్ సమావేశం పెట్టుకోవాలని చెప్పేసి కూడా ఒక సంకల్పంతో మనం అందరూ కూడా ఉన్నాం. అందుకని దాని కరపత్రాలు, దానికి కావాల్సిన డిజైన్ చేసుకొని మనం అందరినీ కలిసే ప్రయత్నంలో భాగంగా ఉన్నాము. దానికి అందరూ కూడా మీరు కూడా మొబిలైజేషన్ చేసి భవిష్యత్తులో మనం అందరూ కూడా ఒకరిగా లేకుండా సమూహంగా ఒక శక్తిగా ఎదగాలని ముందుకు వెళ్ళాలని మన సమస్యలు అందరూ కూడా తీసుకునేదానికి ప్రయత్నం చేయాలని కూడా.